jagan విధానాలని ఆంధ్రప్రదేశ్ కొంతమంది మేధావులు వ్యతిరేకిస్తున్నారు. కొంతమంది మేధావులు అంటే వాళ్ళు ఎవరో కాదు, గతంలో jagan గారి కోసం పనిచేసినటువంటి మేధావులు, గతంలో jagan విధానాలపైన మాట్లాడినటువంటి మేధావులు. వాళ్ళు ఈరోజు jagan విధానాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు. jagan మాటలను వ్యతిరేకించడంతో పాటు jagan ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి, jagan నీ ఓటమికి గల కారణం ఏంటో ఒక్కసారైనా రివైజ్ చేసుకున్నావా అనే విధంగా వాళ్ళు మాట్లాడుతున్నారు. అసలు ఏంటి విషయం ఏంటి అని అంటే,
అమరావతిని వ్యతిరేకించడంలో రెండు ప్రధాన వాదనలు jagan అప్పుడు పెట్టాడు, ఇప్పుడు పెట్టాడు. మొదటి వాదన ఏంటంటే ఇది రివర్ బేసిన్లో కట్టారు, కానీ నదీ బేసిన్ నదీ ఒడ్డున అంటే ప్రపంచంలో అనేక నగరాలు నదుల ఒడ్డున ఉంటాయి. ఆ మాట కలిస్తే నాగరికతే నదుల ఒడ్డున విలసిల్లింది. మీరు సింధు నది నాగరికత మరి సింధు నది ఒడ్డునే వచ్చింది కదా. సో సింధు నది నాగరికత, నైలు నది నాగరికత, యూఫ్రటిస్ టిగ్రస్ మా నదుల మధ్య నాగరికత, ఇలాగ మాట్లాడుకుంటాం కదా. అమెజాన్ నది నా పరివాహక ప్రాంతం, అమెజాన్ వ్యాలీ సివిలైజేషన్, అసలు ప్ర మానవ నాగరికతే నదుల ఒడ్డున వచ్చిన మాట నిజం. అందుకే ప్రపంచంలో చాలా దాదాపు అన్ని నగరాలకు కూడా ఏదో ఒక నది లేదంటే సముద్రం ఒడ్డున ఉంటుంది.
వాస్తవమే కదండి. అసలు భారతదేశమే కాదు ప్రపంచం అంతా కూడా నదీ పరివాహ ప్రాంతంలోనే తమ నాగరికత, తమ సంస్కృతిని కొనసాగించారు. మరి ఇది తెలియకుండా జగన్మోహన్ రెడ్డి బుర్ర తక్కువగా మాట్లాడుతున్నాడు, ఏ ఆలోచన లేకుండా మాట్లాడుతున్నాడు. ఏదో నది పక్కన కడుతున్నారు రాజధాని అంటారు. నది నుంచి దాదాపుగా ఇరవై ఐదు కిలోమీటర్లు విజయవాడ ఒడ్డున కృష్ణానది ఉంది. ఆఖరికి హైదరాబాద్లో కూడా ఈరోజు మూసీ నది అంటే ఆగిపోయింది, కానీ హుస్సేన్ సాగర్ ఇవన్నీ కూడా ఒకప్పుడు హైదరాబాద్లో తాగునీటికి వాటికి వ్యవసాయానికి వాడుకున్నారు. ఈరోజు అది ఏదో కొంత అన్వక్రాంతం గురయ్యి, లేకపోతే అక్కడ వస్తున్నటువంటి మురికి చెత్త చెదారం అంతా హుస్సేన్ సాగర్లో రావటం వల్ల కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. కానీ హైదరాబాద్ కూడా మూసీ నది ఒడ్డున నిర్మించారు. ఇట్లా చెప్పుకుంటా పోతే ఇంకా చాలా ఉన్నాయి. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డికి తెలియక కాదు. జగన్మోహన్ రెడ్డి ఏంటంటే తాను పట్టినటువంటి దానికి మూడే కుందేళ్ళు అంటే కాళ్ళకు మూడే, సారీ ఒక నేను పట్టిన కుందేళ్ళకి మూడే కాళ్ళు అంటే అంతే ఫిక్స్డ్ అది. దానికోసం ఎంతమందిని నమ్మించడానికైనా ఈ జెండా పేటీఎం కూలోళ్ళు పనిచేయడానికి రెడీగా ఉంటారు. ఇప్పుడు నేను జగన్మోహన్ రెడ్డి వాస్తవంగా ఆంధ్రప్రదేశ్లో ఆయన వచ్చి చేసింది ఏంటి, సాధించింది ఏంటి అని అంటే విధ్వంసం, విధ్వంసం. ఈరోజు ప్రొఫెసర్ నాగేశ్వరరావు కూడా ఆంధ్రప్రదేశ్ మంచి కోరి చెప్పట్లే, ఆయన జగన్మోహన్ రెడ్డికి మైనస్ జరిగిద్దని చెప్తున్నాడు. ఎందుకో చెప్పనా, నిన్న ఆంధ్రప్రదేశ్ రెండు గిన్నిస్ బుక్ రికార్డును సొంతం చేసుకుంది. ఇరవై నాలుగు గంటల్లో ఇరవై తొమ్మిది కిలోమీటర్లు రోడ్డు వేసి సొంతం చేసుకుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలు థింక్ చేస్తున్నారు, అరే jagan ఉన్నప్పుడు అటు విశాఖ ఉద్యమం, ఇటుపక్క అమరావతి ఉద్యమం, అటుపక్క రైతులు సాగునీటి కోసం ఉద్యమం చేశారు. ఈరోజు ఎక్కడ చూసినా కూడా ఆంధ్రప్రదేశ్లో గాంజా గాంజా అత్యాచారాలు, హత్యలు, దోపిడీలు, భూ కబ్జాలు జరిగిపోయాయి jagan ప్రభుత్వంలో. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇలాంటి సొంత అంటే ఇవ అవన్నీ కూడా అధోగతి పాలవటానికి కావాల్సినటువంటి, తిరోగమనానికి కావాల్సినటువంటి దిక్సూచిగా ఉంటే, ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం వచ్చాక దాదాపుగా పూడి మెడికల్లో పెట్టుబడి, అట్లాగే ఏదైతే ఈరోజు చూసినట్లయితే దవ గిన్నిస్ బుక్ రికార్డ్స్, అలాగే విశాఖ సముద్ర తీరాన యోగా, ఇంకా చాలా చెప్పుకుంటా పోతే ఇవన్నీ ప్రజలు బేరూజు వేసుకున్నప్పుడు అంతిమంగా ఎవరైనా ఈరోజు జగన్మోహన్ రెడ్డి తన రాజకీయ అవసరాల కోసం మూడు ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టాడు. కానీ ప్రజల అంతిమ లక్ష్యం అభివృద్ధి కావాలి, అభివృద్ధి అభివృద్ధి. వాళ్ళు ఎన్ని చెప్పినా వాళ్ళకి కావాల్సింది అభివృద్ధి. కానీ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు అది బుర్రకెక్కక అమరావతి రైతులను ఎట్లా చేశాడో మీ అందరికీ తెలుసు. అయినా కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ మళ్ళీ అమరావతి మీద విషం కక్కే ప్రయత్నం చేస్తున్నాడు. అమరావతి మీద నదీ పరివాహ ప్రాంతం నిర్మించడానికి ఒప్పుకోనంటే ఈరోజు భారతదేశంలో చాలా నగరాలు, కోల్కతా కావచ్చు, లేకపోతే ఇంకా చూసుకుంటా పోతే కాశీ కావచ్చు, అయోధ్య కావచ్చు, లేకపోతే ఏదైతే ఢిల్లీ కావచ్చు, లేకపోతే ముంబై కావచ్చు, ఇలా అనేక నదులన్నీ నదుల మధ్యలోనే నదులతోనే అనుసంధానమయ్యి పుట్టాయి. మరి జగన్మోహన్ రెడ్డికి ఎందుకు బుర్ర ఎత్తట్లా? ఇక లండన్ ఎక్కడుంది? నది ఒడ్డునేగా. అలాగే అమెరికాలో ఉన్నటువంటి అమెరికాలో కూడా ఈరోజు చాలా వరకు పెద్ద పెద్ద నగరాలన్నీ కూడా నది ఒడ్డునే ఉన్నాయి. మరి జగన్మోహన్ రెడ్డికి అక్కడ లేని ముప్పు ఇక్కడ ఎట్లా వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు? కాబట్టి ఈరోజు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి విధానాన్ని ప్రొఫెసర్ నాగేశ్వరరావు ఎందుకు వ్యతిరేకిస్తున్నాడంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒక స్టాండ్ మీద నిలబడ్డారు. ఆ స్టాండ్కి వ్యతిరేకంగా నువ్వు వెళ్తున్నావు jagan, జాగ్రత్త, ఒక్క బారులో పడతావు అని చెప్పడంలో ప్రయత్నం కోసం ఆయన చెప్పాడు తప్ప నుంచి ఆయన మీద ప్రేమతోటి కాదు, ఆయన మీద ఉన్నటువంటి అంటే ప్రజల మీద ఉన్న ప్రేమ కాదు. ఎందుకంటే గత ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి భజన చేశాడు. వీళ్ళు కూడా అనుకుని ఉంటారు ఇంత స్థాయిలో ప్రజలు తీర్పునిస్తారని అనుకోని ఉండరు. అది ఆ అందుకు కీలక పాత్ర ఈ రాజధాని విధ్వంసమే. ఈ రాజధాని విధ్వంసం వినాశనమే కారణం. అసలు ఎట్లా విధ్వంసం చేశాడో మీ అందరూ తెలుసు కదా. ఒకసారి అసలు మళ్ళీ ఒకసారి రివైజ్ చేసుకొని మీకే అర్థమవుతుంది దాని మీద. జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏదైతే అమరావతి నదీ బేసిన్ పరిధిలో కడుతున్నారు అని రివర్ని సాగ్గా చూపించి దాని మీద జగన్మోహన్ రెడ్డి మాట్లాడటం పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో అనేక సార్లు సపోర్ట్ చేసినటువంటి ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు కూడా jagan విధానం పైన వ్యతిరేకిస్తున్నారు. అంతేగాక jagan గారిని క్లాస్ పీకుతున్నారు. ఒకసారి అసలు ఆ జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఈ విధానాన్ని చేస్తున్నాడనే ముందు అసలు jagan అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశాడో మీ అందరికీ తెలుసు. ఏంటి, సౌత్ ఆఫ్రికాని ఆయన ఆదర్శంగా తీసుకొని బహుశా ఆంధ్రప్రదేశ్లో కూడా మూడు రాజధానులు రాబోతున్నాయి. అందులో అమరావతి లెజిస్లేట్ క్యాపిటల్ అవుతుంది, విశాఖపట్నం ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అవుతుంది, అలాగే రాయలసీమ జ్యుడిషియల్ క్యాపిటల్ అవుతుందని చెప్పారు.
అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళందరూ కూడా ఏం చెప్పారంటే, జగ చంద్రబాబు నాయుడు గారు రాజధాని మీద కాలయాపన చేశారు, నేను ప్రభుత్వం అధికారంలోకి వస్తే పదివేల కోట్ల రూపాయలు కేటాయించి నేను ఆ రాజధాని డెవలప్మెంట్ చేస్తాను, చంద్రబాబు నాయుడు అసలు ఇల్లే కట్టుకోలేదు, నేను ఇక్కడ ఇల్లు కట్టుకున్నానని చెప్పాడు. ఎన్నికలు అయిపోయిన తర్వాత మూడు రాజధానుల పేరుతో సౌత్ ఆఫ్రికాని ఆదర్శంగా తీసుకొని ఈ మూడు రాజధానులు అనేటువంటి సిస్టాన్ని తీసుకురావడం జరిగింది. అప్పుడు అమరావతిలో ఒక ఉద్యమం మొదలైంది. ఎందుకంటే ల్యాండ్ పూలింగ్ని అంటే ప్రభుత్వానికి రాజధాని భూములు ఇచ్చినటువంటి రైతులు ఎవ్వరు కూడా కాంపన్సేషన్ నష్టపరిహారాన్ని తీసుకోకుండా ప్రభుత్వంతో ల్యాండ్ పూలింగ్ అనేటువంటి ఒక సిస్టమ్ ద్వారా అంటే ప్రభుత్వానికి పెద్ద ఎత్తున ల్యాండ్ బ్యాంకింగ్ ఇస్తారు. ల్యాండ్ డెవలప్మెంట్ అయిన దానికి ఎకరానికి ఇన్ని ఇన్ని సెంట్ల భూమి మళ్ళీ రైతులకు ఇస్తారు. ద్వారా అటు ప్రభుత్వం ఇటు భూములు ఇచ్చినటువంటి రైతులు లాభపడతారనే ఉద్దేశంతో వాళ్ళు ప్రభుత్వానికి భూములు ఇచ్చారు. అయితే ఇప్పుడు jagan మూడు రాజధానుల కాన్సెప్ట్ తేవడంతో ఈ భూములన్నీ కూడా నిరుపయోగంగా పడి ఉంటాయి, ఆశించిన స్థాయిలో అభివృద్ధి చెందదు. మేము ఏదైతే ఆశించి మేము అభివృద్ధి కో ఆశించి మేము ఈ యొక్క భూములు ఇచ్చామో ఆ లక్ష్యాన్ని మేము నెరవేరలేకపోతున్నామని చెప్పేసి వాళ్ళు పెద్ద ఎత్తున రాజధాని రైతులు ఉద్యమం మొదలుపెట్టారు. అక్కడి నుంచి రాజధాని మీద వైసీపీ వాళ్ళు పెద్ద ఎత్తున విధ్వంసకరమైన వ్యాఖ్యలు, అసభ్యకరమైనటువంటి వ్యాఖ్యలు, అసలు అది రాజధానికే పనికిరాదు, అక్కడ నిర్మాణాలకు అనువైనటువంటి వాతావరణం కాదు, అలాగే రాజధాని ముప్పు ప్రాంతము, రాజధానిలో వరదలు వస్తే నీళ్ళు నిలబడతాయి, అసలు రాజధానిలో రోడ్లు వేయడం కంటే కూడా పడవలు, లైఫ్ జాకెట్లు ఇచ్చినట్టయితే బాగుంటుందని ఇట్లా అనేక విధాలుగా ఆ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా పెద్ద ఎత్తున నిరసన వాళ్ళ మీద సెటైర్లు వేయటం మొదలుపెట్టింది. అయితే అక్కడ ఉన్నటువంటి అమరావతి రైతులు పాపం తమ కష్టాన్ని, తమ త్యాగాన్ని ప్రభుత్వానికి ప్రజల అవసరాల కోసం ఇచ్చాం, ఈరోజు మేము రోడ్డును పడ్డాం, దయచేసి మమ్మల్ని ఆదుకోవాలి మీరు అంటూ ప్రభుత్వ విధానాన్ని వ్యతిరేకిస్తూ వాళ్ళు దీక్షా శిబిరాల్ని ప్రారంభించారు. అదందరికీ తెలిసిన విషయమే. ఆ తర్వాత దీక్షా శిబిరాన్ని అణచివేయటం కోసం అప్పట్లో కొంతమంది సమర్థవంతమైన నాయకులు, సమర్థవంతం అంటే అనగా క్రూరత్వం కలిగినటువంటి నాయకుల్ని అక్కడ ఎస్పీలు గాను డిఎస్పీలు గాను రిక్రూట్మెంట్ చేసింది jagan ప్రభుత్వం. అయితే అక్కడ ఎక్కడా కూడా నిరసన కదా అని తెలియజెప్తారు తప్పనిచ్చి శాంతియుతమైనటువంటి పోరాటం చేశారు తప్ప నుంచి అమరావతి రైతులు ఎవరు కూడా దాని మీద ఉద్యమం చేయలే. అంటే సారీ ఉద్యమం అంటే దాడి చేయలే, ఉధృతంగా ఏం దాడి చేయలే, వాళ్ళు తమ నిరసన మాత్రమే తెలియజేశారు. ఎందుకంటే మేము ప్రజల అవసరాల కోసం భూములు ఇచ్చాం, ప్రజల కోసం భూములు ఇచ్చాం, ప్రజల బాగుపడతారంటే దాంతోపాటు మాకు కూడా లబ్ధి చేకూరుతుందంటే అక్కడ జరిగిన వాస్తవ విషయం అది. అక్కడ రైతుల్ని ఎక్కడా కూడా తప్పు పట్టడానికి లేదు, వన్ పర్సెంట్ కూడా రైతుల్ని మనం తప్పు పట్టడానికి లేదు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఆచరణ విధానంగా అట్లాగా ఏదైతే కోస్తా ఆంధ్రాలో అదొక ఉద్యమం నడుస్తుంది. అట్లాగే అదే సమయంలో విశాఖపట్నంలో ఆంధ్రులకు అత్యంత సెంటిమెంట్ అయినటువంటి విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణం చేస్తామని చెప్పటం, అక్కడ విశాఖ ఉక్కు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు, విశాఖ కోస్తాంధ్రకు సెంటిమెంట్గా భావించినటువంటి చోట దాన్ని ప్రైవేటీకరణంతో ఉత్తరాంధ్రలో విశాఖ ఉక్కు మన హక్కు అంటూ అదొక ఉద్యమం స్టార్ట్ చేశారు. ఇక రాయలసీమలో మీరు చెప్పాల్సిన పనిలే. ఈ విధంగా అన్ని విధాలుగా కూడా jagan ప్రభుత్వంలో ఒక కన్ఫ్యూజమైనటువంటి వాతావరణం ఉంది. అది రాష్ట్ర ప్రజలు ఏదైనా ఒక రాజధాని పెట్టుకోండి, అది అమరావతి పెట్టుకుంటారా, వైజాగ్ పెట్టుకుంటారా, కర్నూలు పెట్టుకుంటారా, కడప పెట్టుకుంటారా, ఇట్లాగా గతంలో అయితే సెటైర్లు వేశారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏదో కరెక్ట్గా చెప్తే లక్ష రూపాయలు బహుమతి ఇస్తాను, ఇట్లా పెద్ద ఎత్తున ఫ్లెక్సీలు కట్టి తమదైన స్టైల్లో కొంతమంది నిరసన తెలియజేశారు. సరే, ఏది ఏమైనా అప్పుడు jagan ప్రభుత్వం చాలా మొండిగా ముందుకు వెళ్ళింది. అంతేకాకుండా రాజధానిని మేము విశాఖ తరలిస్తున్నాం అని చెప్పినప్పుడు వాళ్ళు హైకోర్టులో ప్రజావాజ్యం ఫిల్ దాఖలు చేశారు. ఆ ప్రజావాజ్యం ప్రకారం సుప్రీం న్యాయస్థానాలు విచారణ చేసి న్యాయస్థానంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కూడా మా పర్మిషన్ లేకుండా ఇక్కడి నుంచి ఏ శాఖనైనా తరలిస్తే అది పూర్తి బాధ్యత అది పూర్తి బాధ్యత ఆ శాఖ ప్రధాన కార్యదర్శి తమ జీతాలలో మళ్ళీ తిరిగి వెనక్కి తెచ్చుకోవటానికి పై ఖర్చును కూడా వాళ్ళే భరాయించాలని చెప్పి అప్పట్లో హైకోర్టు ఒక స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇవ్వడంతో చాలామంది ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులు అందరూ కూడా వెనక్కి తగ్గేశారు. అలాగా సుదీర్ఘ పోరాటం తర్వాత రాష్ట్రంలో ఎన్నికలు జరిగాయి. ఎన్నికల తర్వాత వైసీపీ ఇంటికి వెళ్ళటం, కూటమి ప్రభుత్వం గెలవటం. అప్పటిదాకా ఈ మేధావులు ప్రొఫెసర్ నాగేశ్వరరావు అంటే వాళ్ళు కూడా అడపాదడప జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేశారు. కానీ ఈరోజు ఏదైతే రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు చూసినప్పుడు ఖచ్చితంగా అమరావతి అనేటువంటి ఒక కాన్సెప్టు ప్రజలని, ప్రజల మను మనుగడని, ప్రజలని చాలా ప్రభావితం చేసిన ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు అనేది వాస్తవ విషయం. సో ఇప్పుడు ఆయన రియలైజ్ అయ్యి జగన్మోహన్ రెడ్డికి ఒక క్లాస్ పీకుతున్నాడు. ఒకసారి చూడండి ఆయన ఏం క్లాస్ పీకుతున్నాడో చూడండి. దీన్ని బట్టే జగన్మోహన్ రెడ్డి అర్థం చేసుకోవాలి, తన సొంత పార్టీ వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకిస్తున్నారు అంటే ఒకసారి మీరు అర్థం, ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి మార్పు తెచ్చుకోవాలి. కానీ జగన్మోహన్ రెడ్డి తన లైఫ్లో మారడు, తన మూర్ఖత్వం తప్పనిచ్చి తన లైఫ్లో మారడు అనే దానికి ఇది నిదర్శనం.